ఆగండి. రైట్, ఒక్క నిమిషం వేణుగోపాల్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గర కాగండి. మనతోటి అక్షయ సత్యం గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు పేరలో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సత్యం గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
వినిపిస్తుంది సార్, చెప్పండి సార్. మీ వాయిస్ వినిపిస్తుంది, చెప్పండి సార్.
సత్యం గారు నా వాయిస్ వినపడుతుందా మీకు?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుందండి. మీ వాయిస్ నాకు వినిపిస్తుంది సార్.
ఏంటి సత్యం గారు, కూటమి ఇంకా ఇంతవరకు పూర్తి స్థాయిలో ఎవరికి ఎక్కడ సీట్లు ఇవ్వాలని లెక్క తేల్చట్లేదు.
సార్ సహజంగా అధికార పార్టీ కాబట్టి
ఇంకెప్పుడు ఇంకెన్ని రోజులు పడుతుంది? అవతల వైసీపీ అభ్యర్థులు ప్రచారానికి వెళ్ళిపోతున్నారు.
సార్, ఇప్పుడు సహజంగా అధికార పార్టీకి వైసీపీకి క్యాండిడేట్స్ మొగ్గు ఎక్కువ ఉంటారు, ప్లస్ యంత్రాంగం చేతిలో ఉంటారు కాబట్టి ఆ బెనిఫిట్ ఉపయోగించుకుని తొందరగా ప్రకటించింది. ప్లస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక జీలు ఉంది, అయ్యి బాబు నేను ఓడిపోతానేమో, గెలవకపోతే కష్టం, అన్ని వర్గాలకి ఒక రాయలసీమలో బలిజలకి మొండి చేయి చూపించారు, తీవ్ర అన్యాయం చేశారు తప్పించి మిగిలిన ప్రాంతాల్లో అన్ని సామాజిక వర్గాలకు ఇవ్వటానికి ప్రాధాన్యత ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. tdp Chandrababu నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారనే చెప్పాలి. ఇక tdp janasena విషయానికి వస్తే, janasena ఏంటంటే సార్, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే తన పక్కన ఉన్న వాళ్ళు ఒకరిద్దరు ఏదో అక్షర సత్యాన్నో బ్రహ్మనాయుడు గారిని ఎవరన్నా నమ్ముకుని పార్టీ చేతిలో పెట్టేస్తే వాళ్ళు పూర్తిగా ముడి చేసి చూపించారు. పార్టీని ఎటు తీసుకెళ్లారో వాళ్ళకే తెలియదు. ఆ క్యాండిడేట్స్ కూడా లేని స్థితిలో తీసుకురావడంతో ఆ స్టేజ్ లో పవన్ కళ్యాణ్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దాన్ని సరిదిద్దడానికి ట్రై చేస్తున్నారు, పాపం సాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు. కొంత టైం పడుతుంది, ఎందుకంటే ఒక అణగారిన వర్గాలకు చెందిన పార్టీ, డబ్బులు లేని పార్టీ, నాయకులు లేని పార్టీ కాబట్టి ఒక లక్ష్యం తప్ప ఆ దిశ దిశ లేకుండా చేశారు ఆ పక్కన ఉన్న ఒకరిద్దరు. దాన్ని సర్దిద్దుకోవడానికి టైం పడుతుంది. సో సర్దిద్దుకుంటున్న దానికి అవకాశం ఉంది. ఇక మూడో విషయం వస్తే తెలుగుదేశానికి వస్తే సార్, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము విజయం సాధించేసాము, మా chandrababu నాయుడు గారు సీఎం అయిపోయారు, గుంటూరులో కాపులకి సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా, రాయలసీమలో కాపులకి సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఉత్తరాంధ్రలో కాపులకి సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా, పవన్ కళ్యాణ్ 20 సీట్లు ఇచ్చినా, 10 సీట్లు 5 సీట్లు ఇచ్చినా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నా ఏమన్నా కానీ మేము నెగ్గేసామన్న దృష్టితో ఉన్నారు సార్. సో వాళ్ళకి ఏంటంటే ఎవరికి ఇచ్చినా రేపు ఎలక్షన్ నామినేషన్ అయిపోయిన తర్వాత ఇచ్చినా కానీ మేము chandrababu నాయుడు గారు సీఎం అయిపోతాను ఇది గర్వంతో ఉన్నారు. గర్వాన్ని తగ్గించుకుంటే తప్ప కూటమి విజయం సాధించడం చాలా కష్టం అండి. రెండోది పవన్ కళ్యాణ్, ఇది chandrababu నాయుడు గారి మాట కూడా జరుగుతుందని నేను అనుకోవట్లే. మనమంతా వింటున్నది ఏంటంటే chandrababu నాయుడు గారి మీద ఒక ఇన్ఫ్లుయెన్స్, ఆ కిచెన్ క్యాబినెట్ అంటావా, కిచెన్ అంటావా, సరైన పదం చెప్పడం అంత మంచిది కాదు. కానీ chandrababu నాయుడు గారు సపోజ్ ఒక అక్షర సత్యాన్ని సీట్ ఇవ్వాలని ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారని అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితులు సరిదిద్దుకోకుండా అన్ని సామాజిక వర్గాల్ని చెప్పండి సార్, అన్ని సామాజిక వర్గాలకి కలుపుకోకుండా అన్ని సామాజిక
ఎందుకలా సత్యం గారు chandrababu నాయుడు గారు సీట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వకపోవడం ఏంటి?
సార్, ఆయన పెత్తనం లేదని అంటున్నారు, గతంలో ఉన్నంత పెత్తనం లేదని అంటున్నారు. విన్నదే, నేను విన్నదే, telugudesam నాయకులు మన చౌదరి గారు చెప్పాలి. ఆయన ఇవ్వాలన్నా కానీ ఆయన చేతులు కట్టేశారు అంటే ఒక క్వార్టర్ అనుకోవాలా, లేకపోతే ఇంట్లో వాళ్ళు అనుకోవాలా, బయట వాళ్ళు అనుకోవాలా, లేదా పార్టీ విధానాలు అనుకోవాలా? అది నేను చెప్తే తెలుసున్నాక చెప్తే బాగోదని క్లియర్ గా చెప్తులే. chandrababu నాయుడు గారు స్వతహాగా సీట్లు మార్చాలన్నా కానీ మార్చే స్థితిలో లేరని. రెండోది, janasena పార్టీలో 175 స్థానాల్లో పోటీ చేద్దాన్న వాళ్ళు 21 అయినా కానీ 1-2 చోట్ల తప్పించి అసమ్మతి లేదండి. వీళ్ళు 175లో సుమారు 150 స్థానాలు 145 పోటీ చేసినా కానీ అసమ్మతి ఎక్కడికక్కడ అసమ్మతిని కంట్రోల్ చేయలేని స్థితిలో chandrababu నాయుడు గారు telugudesam పార్టీ ఉంది. ఎలా ఒక వర్మని కంట్రోల్ చేయలేరైనా, ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని కంట్రోల్ చేయలేరైనా, ఎన్ని సీట్లు ఇచ్చినా కానీ ఇప్పుడు ఎక్కడ నిడదవోలు ఇప్పటికి ఆ telugudesam నాయకుడు ఇంటర్వ్యూ లేదా అంటున్నారు ఎవరికి, మన కందుల దుర్గేష్ గారికి. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని సీట్లు 150 సీట్లు పోటీ చేసినా కానీ ఇంకా telugudesam అసమ్మతి ఉంటే పొత్తులు పెట్టుకోవడం ఎందుకు సార్? టైం పాస్ పెట్టుకున్నారా janasena వాళ్ళు, బీజేపీ వాళ్ళు? ఇక బీజేపీ సీట్ల విషయానికి వస్తే ఇప్పుడు వాళ్ళకున్న స్థాయి కంటేనే ఎక్కువ సీట్లు తీసుకున్నారు. మళ్ళీ ఎవరికి ఇవ్వాలి? మళ్ళీ పాత కాపులకి ఇవ్వాలి. కాపులు అంటే కాపులు కాదండి, పాత నాయకులకి, బీజేపీలో వచ్చేవాడికి
అది వాళ్ళ గొప్పతనం, అది వాళ్ళ గొప్పతనం.
అంతే సార్. బార్గెనింగ్ పవర్ లో వాళ్ళకి స్పెషలిస్ట్ బార్గెనింగ్ పవర్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు చేసుకుని సమర్పించేసుకున్నారు, బాబు గారు వాడేసుకున్నారు. అయినప్పటికీ ఇంకా అసమ్మతి ఉందంటే, అసమ్మతిని కంట్రోల్ చేయట్లేదంటే chandrababu నాయుడు గారు ఏం చేద్దాం అనుకుంటున్నారు కూటమిని? ఈ కూటమి కానీ ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా కూటమి మళ్ళీ విఫలం చెందితే telugudesam పార్టీ పరిస్థితి అండి. janasena ఖచ్చితంగా గత జీరో కంటే మంచి మెరుగైన స్థానం వస్తుంది. జనసేనకు వచ్చే నష్టం ఏమిలే, janasena నమ్ముకున్న వాళ్ళకి నష్టంలే.
Right right right
నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, ఈ లూప్ హోల్స్ అన్ని chandrababu Naidu గారు ఇప్పటికైనా తేరుకుని ఇంకా టైం ఉంది, అవసరమైతే జనసేనకి 4 సీట్లు ఎక్కువ ఇచ్చి, తెలుగుదేశం బీజేపీకి కూడా కొంత అనుకూలమైన సీట్లు ఇచ్చి మీ అసమ్మతిని కంట్రోల్ చేసుకుంటూ ఒకరికొకరు సహకరించుకుంటూ janasena ఓట్లు tdp కి పడాలి, tdp ఓట్లు జనసేనకి పడాలి.
right
అప్పుడే వైసీపీని ఓడించగలరు. కానీ అలా కాకుండా మీరు గుడ్డిగా మీ ప్రమాణ స్వీకారం చేసేసేమన్నా దృష్టి ప్రసారం చేస్తే మాత్రం కూటమి బొక్క బోర్లా పడడం సత్యం, ఇదే అక్షర సత్యం అని నా భావన సార్.
right right Satyam గారు, రైట్. శ్రీనివాస్ చౌదరి గారు.